మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ క్రీస్తు పరిచర్య అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు పంపిస్తున్నటువంటి ప్రార్థనా అవసరతలు ఏవైతే ఉన్నాయో ఆ కామెంట్ సెక్షన్స్లో ప్రతి వీడియోల కింద మీరు తెలుపుతున్నటువంటి ఆ ప్రార్థనా అవసరతలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నిమిత్తం మేము అనుదినం తప్పక దేవుని దగ్గర ప్రార్థిస్తుంటున్నాం. ఖచ్చితంగా దేవుడు మీ జీవితాల్లో అద్భుత కార్యాలు చేయలాగున మేము ప్రార్థిస్తున్నాం. ఖచ్చితంగా దేవుడు అద్భుత కార్యాన్ని మీ జీవితంలో జరిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కూడా. మీరు విశ్వసించండి. విశ్వాసం వలననే మనం అద్భుత కార్యాలు మన జీవితంలో చూడగలం. మరి అనుదినం దేవుని సన్నిధిలో మీరు గడుపుతూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ రావాలని, మీరు ఆశీర్వదింపబడాలని కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుంటున్న రీతిని బట్టి కూడా మీకు నిండు వందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు చిత్తమైతే ఒక ప్రార్థనా అవసరతలకు సంబంధించినటువంటి ఆ ప్రత్యేకమైన నెంబర్ని మేము త్వరలోనే అందుబాటులోకి తీసుకొస్తాం. దాని ద్వారా మీరు ఫోన్ చేసి మీ అవసరతల నిమిత్తమై మీరు ప్రార్థన చేయించుకోవచ్చు కూడా. దాన్ని మీరు ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తారని ప్రభునామం పేరిట నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినం దేవుని వాగ్దానాన్ని మీరు వింటూ అనేక మందికి షేర్ చేస్తూ ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న రీతిని బట్టి కూడా మీకు నిండు వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి అదేవిధంగా మీరు అనుదినము దేవుని సన్నిధిలో ఎదుగుతూ రావాలి. ఈ క్రీస్తు పరిచర్ని ఎంతమంది అయితే ఫాలో అవుతున్నారో మీరందరికీ కూడా నిలువెచ్చని స్థితిలో ఉండడం ఎంత మాత్రమైతే దేవుని చిత్తం కాదు. కాబట్టి దేవుడు ఈ వాక్యాన్ని నీకు అందిస్తూ, నీ కుటుంబానికి అందిస్తూ దేవుడు నీ కుటుంబంలో అద్భుత కార్యాలను జరిగించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నీవు కూడా తడవు చేయక, ఇంక నువ్వు మారు మనసు పొందకపోతే, రక్షణ మార్గంలో రాకపోతే, యేసు ప్రభు నిజమైన దేవుడని తెలిసి కూడా ఇంకా పాప జీవితంలో ఉంటే ఇదే నీకు అనుకూలమైన సమయం. దేవుడిని ఆశీర్వదించడానికి, నీ కుటుంబాన్ని హెచ్చించడానికి, నీ జీవితాన్ని మార్చడానికి ఒక అవకాశాన్ని ఆయనకు అనుగ్రహించు. ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలను చూడబోతున్నావు. మరి ఈ దినం దేవుని వాగ్దానాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనకు అనేక రకమైన పరిస్థితులు, స్థితిగతులు ఓ రకంగా మనల్ని కలిచివేస్తూ ఉంటాయి. ఎందుకు అనేక సందర్భాల్లో ఎవరు ఏ కష్టంలో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో వారి ముఖం చూస్తే మనం చెప్పలేం. ఎందుకంటే పైకి నవ్వుతున్నను లోపల హృదయం వేదనతో కుమిలిపోతుంటుంది. ఇదిగో ఆలోచనలన్నీ మనిషిని కృంగదీస్తుంటాయి. అందుకని యోబు రాసిన గ్రంథం 36వ అధ్యాయము 16వ వచనంలో ఇలాగా లిఖింపబడి ఉంది. బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును, నీ ఆహారమును క్రొవ్వుతో నింపును. జ్ఞాపకం చేసుకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, యోబుకు కలిగినటువంటి బాధ శ్రమలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఓ రకమైనటువంటి శారీరకమైన బాధ, ఓ రకమైనటువంటి ఆస్తి నష్టం, ఓ రకమైనటువంటి కుటుంబ కలహాలు అతన్ని ఎంతగానో కృంగదీసి తన బిడ్డల్ని సైతము ప్రాణాలు అందరూ కోల్పోయినారు. భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయింది, యావదాస్తి మొత్తం కోల్పోయాడు, శరీరంకి తెలియని అనారోగ్య పరిస్థితులు అలుముకున్నాయి. కానీ యోబు విశ్వాస జీవితంలో నుంచి తొలగిపోవడానికి అన్ని రకమైనటువంటి శ్రమలు వచ్చినను యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొనెను అని అతను అంత విశ్వాసంతో చెప్పగలిగాడంటే దేవుని మీద ఉన్న నమ్మకము తనకంత ధైర్యం పుట్టించింది. తన దేవుడు అన్యాయంగా తనని శిక్షించడని, అన్యాయంగా ఈ రకమైనటువంటి శ్రమ తనకు పంపించడని తను గుర్తెరిగాడు. ఇది ఒక రకమైన పరీక్షని తను గుర్తెరిగాడు. కాబట్టి తన జీవితంలో ఇదిగో ఇరుకు లేని విశాల స్థలమునకు మరలా తను తీసుకొని పోబడి ఆశీర్వదింపబడడానికి, తను దీవింపబడడానికి, కోల్పోయిన దానికంటే అధికమైన ఆశీర్వాదం తను పొందడానికి దేవుడు కృప చూపించాడు. ఈ దినాన నీ జీవితంలో కూడా ఓ రకమైనటువంటి పరీక్షలు గుండా నువ్వు ముందుకు వెళ్తున్నట్లయితే, ఓ రకమైనటువంటి శ్రమలు నిన్ను అలుముకుంటున్నట్లయితే, తెలియని అనారోగ్య పరిస్థితులు నీ మీద పడుతున్నట్లయితే, నీ కుటుంబంలో కలహాలు ఎక్కువైపోయేసి విడిపోయే స్టేజ్లో ఉంటే, ఆ ఆర్థిక సంబంధమైన వనరులన్నీ నష్టపోయి ఈ దినాన అప్పుల బాధలను కూరుకుపోయి ఉంటే నీకు ఒక శుభవార్త, ఆయన నిన్ను ఇరుకు లేని విశాల స్థలమునకు తీసుకోపోబోతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదింపబోతున్నాడు. ఇదిగో నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా నీ దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. నువ్వు ఉండాల్సినటువంటి ఆ స్వభావం నీకు ఎలా ఉండాలి అని అంటే, యెహోవా నన్ను ఖచ్చితంగా చూస్తున్నాడు, నా దేవుడు భూమి మీదకి నన్నంటూ ఉనికిలోకి తీసుకొచ్చిన ఆయన నన్ను గమనిస్తున్నాడు అనే స్వభావం నీలో ఉండాలి. అది తొలగిపోయింది అని అంటే ఈ దురాత్మ సమూహాలు లేనిపోని ఆలోచనలు నీ మనసులోకి వాటిని పంపించి దేవుడి దగ్గర నుంచి నిన్ను దూరం చేయడానికి ప్రయత్నం చేస్తాయి. అందుకని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. అటువంటి ధన్యతను పొందిన నువ్వు నేను విశ్వాసంతో దృఢ నిశ్చయంతో శ్రమని ఎదుర్కొనే వారముగా ఉండాలి. ఒకవేళ శ్రమ గుండా మనం వెళ్తుంటే సంతోషపడాల్సిన విషయం, ఆయన మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఈ దినాన్ని నువ్వు ఏ కష్టం గుండా ముందుకు వెళ్తున్నావో నాకైతే తెలియదు, కానీ నిన్ను ఒక ఇరుకు లేని విశాల స్థలమునకు ఆయన తీసుకోపోబోతున్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. ఇదిగో నువ్వు అడిగిన దాన్ని నీ చేతికిచ్చి నీవు ఆయన్ని స్తుతిస్తుంటే ఆయన దాన్ని చూచి ఆనందభరితుడై ఇదిగో ఆనందించబోతున్నాడు ఆ మహాని తండ్రి. జ్ఞాపకం చేసుకో, దేవునికి విరుద్ధంగా నీ మనసులో నీ గృహంలో ఎక్కడైనా జరుగుతున్నట్లయితే వాటన్నిటిని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే మన గృహంలో నుంచి మనం దుర్మార్గతను తొలగించుకోవాలి. మన చేతులకు ఉన్నటువంటి సకల విధమైన పాపమును మనం కడుక్కోవాలి. కడుక్కోవాలి అంటే ఎలాగండి, మేమేమన్నా సపరేట్ శానిటైజర్స్ కానివ్వండి, లేకపోతే హ్యాండ్ వాష్లు వాడితే పోతుందా అనేటి ప్రశ్న అడగద్దు ఎవరు. ఎందుకనంటే క్రైస్తవుడుగా ఉన్నవాడికి పాపాలు ఎలా కడుక్కోవాలో తెలుసు. యేసు రక్తము ప్రతి పాపిని పవిత్రుడుగా మారుస్తుంది. అంటే ఈ యేసు రక్తం ప్రతి పాపిని పవిత్రుడిగా మారుస్తుంది అంటున్నారు కదా, మరి యేసు రక్తం అంటే ఏంటిది అని ఒక రకమైన ఆలోచన ఉంటుంది. నువ్వు చేసిన పాపాలన్నింటినీ ఒప్పుకొని వాటన్నిటిని విడిచిపెట్టి, అతిక్రమములన్నింటినీ దాచిపెట్టకుండా విడిచిపెట్టి, ఇదిగో ఎవరితోనైనా సమాధాన పడకపోతే, ఎవరి మీదైనా నువ్వు ఒక ద్వేష స్వభావం కలిగి ఉంటే, వారు ఒకవేళ నీ మీద ఉన్న నువ్వే వెళ్ళి వాళ్ళతో సమాధాన పడి వాటన్నిటిని సరి చేసుకుంటే ఓ రకమైనటువంటి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ నీ చుట్టూ రావాలి. ఎలా అనంటే, ఈ అతిక్రమం నాలో లేదు, నేను ఈ తప్పు చేయలేదు అన్న ఒక రకమైన దృఢ నిశ్చయం నీలోకి రావాలంటే నీలో ఉన్న వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నువ్వు ఒప్పుకుంటూ దేవుని ఎదుట విడిచిపెడుతూ వచ్చిన తర్వాత ప్రభు బలలో పాల్గొని నువ్వు చేతులుంచినప్పుడు దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. యేసు ప్రభు నిజమైన దేవుడు నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించిన యెడల మీరు రక్షణ పొందేదనుంది బైబిల్లో. కానీ నువ్వు దేవునిలో ఎదగాలి అని అంటే అపోస్తల ప్రమాణం ఎందును, ప్రార్థన ఎందును, రొట్టె విరుచుట ఎందును ఎడ తెగక మనం ఉండిపోవాలంతే. మన జీవితాన్ని మనం సరి చేసుకోవడానికి దేవుడు ఇస్తున్న ప్రతి అవకాశాన్ని మనం ఉపయోగపరచుకోవాలి. ఉపయోగపరచుకుంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, ఆయన మనల్ని దీవిస్తాడు, మన జీవితాన్ని మారుస్తాడు. ఇది నా నీకు ఇస్తున్నటువంటి ఒక శుభవార్త. నిన్ను ఒక ఇరుకులేని విశాల స్థలమునకు ఆయన తోడుకోబోతున్నాడు. బాధలో నుంచి ఆయన నిన్ను తప్పించబోతున్నాడు. నీ ఆహారముని క్రొవ్వుతో నింపబోతున్నాడు. ఒకవేళ తిండికి కూడా లేనటువంటి స్థితిలో నువ్వు ఈరోజు ఉన్నట్లయితే నీ కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. ప్రియ సహోదరుడి సహోదరుడా, ఆయన నాట్యముగా మార్చబోతున్నాడు నీ కన్నీరుని. నీ బాధని దేవుడు చూశాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు మన ప్రార్థన ఆలకించట్లేదని, మనతో మాట్లాడట్లేదని, ఏ స్వరం మనకు వినబడట్లేదని, ఎటువంటి వాక్యం ద్వారా దేవుడు మనం దర్శించడం లేదని అనుకుని ఓ రకమైనటువంటి డైనమో స్టేజ్లో మనం ఉంటే దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనల్ని బాధించే వారితో మాట్లాడుతుంటాడు, మనల్ని శ్రమ పెట్టే వారితో మాట్లాడుతుంటాడు, లేదా వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తుంటాడు, దైవ సేవకుని ద్వారా నిన్ను సంధిస్తుంటాడు. నువ్వు వినుటకు మాత్రం చాలా వేగరముగా ఉండాలి. గ్రహించాలి ఏది దేవుని వాక్యమా, ఏది దురాత్మ సమూహాలు కుట్రలు చేస్తున్నాయని. ఆ జ్ఞానమును కూడా దేవునికి దయచేయబోతున్నాడు. రండి అందరం కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన రాత్రంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి మరొక నూతన వారంలోకి మమ్మల్ని ప్రవేశపెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభావాన్ని ఈ దిన వాగ్దానాన్ని వీక్షిస్తుంటున్నారు, ఎంతమంది బిడ్డలు షేర్ చేస్తుంటున్నారు ప్రభావ, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డల బాధలలో నుంచి నీవు తప్పించబోతున్న రీతిని బట్టి స్తోత్రాలు. అనేక రకమైన కష్టముల నుంచి విడిపించి ఆ బిడ్డలను ఇరుకులేని ఒక విశాల మార్గమునకు నువ్వు తోడుకోపోబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని విశ్వసించి ఎంతమంది అయితే స్వీకరిస్తున్నారో గొప్ప కార్యాలు వారి జీవితంలోను, వారి కుటుంబ జీవితంలోను, వారి బిడ్డల జీవితంలోను, వారి వ్యాపారాల్లోను, వారి చదువుల్లోను, వారి ఉద్యోగాల్లోను, వారు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో ఆ బిడ్డలు ఈ దినపు ఆశీర్వాదాన్ని చూచుదురుగాక. పరిశుద్ధాత్మదేవ నీవు తోడునీడుగా ఉండి కాపాడమని ప్రార్థిస్తున్నాం. సకల విధములైనటువంటి అపవిత్ర ప్రవణ ఆలోచనలు కలుగజేస్తున్న దురాత్మ సమూహాలని యేసు నామములో బంధిస్తున్నాం ప్రభువా. పాపానికి లోను చేస్తూ తాగుడుకు, వ్యసనాలకు ప్రవణ సకల విధములైనటువంటి శారీరక ఆశలకు లోను చేసి బిడ్డల్ని నీ దగ్గర నుంచి దూరం చేస్తున్న దురాత్మ సమూహాలు యేసు నామంలో కాలిపోవును గాక. ఈ దినమందు నీ బిడ్డలు ఏ ప్రయత్నం చేసినా అందులో ప్రవణ గొప్ప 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 ఆశీర్వాదాలు బిడ్డలు పొందుకున్నట్లుగా బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఆ పనులన్నీ కూడా ప్రవణ సఫలీకృతమవులాగున ఈ దినాన్ని నీ బిడ్డలు చేయబో ప్రతి పనిలో వారికంటే ముందుగా నీ వెళ్ళి మార్గములు సరళము చేయమని ప్రార్థిస్తున్నాం. అధికారులతో మాట్లాడండి. అయ్యా, నా బిడ్డలకు రావాల్సిన సకల విధములైన ఆశీర్వాదాలను ఆపుతున్నటువంటి దురాత్మ సమూహాలు యేసునామంలో కాలిపోవునుగాక. నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ దినమందు ఎంతమంది అయితే ప్రభావైనా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటున్నారు బిడ్డలందరికీ మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి మంచి వివాహాన్ని ప్రవరణ జరిగించండి, గ్రాండ్గా జరిగించండి. మంచి ప్రవరణ నీ చిత్తంలో ప్రవరణ సూటబుల్ మ్యాచెస్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్న బిడ్డలకి ఐసీయూ వార్డ్స్లో ప్రవణ అడ్మిట్ అయ్యి ప్రవణ యాక్సిడెంట్స్లో ప్రవరణ ఇదిగో దెబ్బల ద్వారా గాయాల ద్వారా హాస్పిటల్ అడ్మిట్ అయిన బిడ్డలకి పరిపూర్ణమైన స్వస్థత కలుగును గాక. దీర్ఘకాలపు వ్యాధులు, క్యాన్సర్, ఎయిడ్స్ ప్రవణని, TB, lungs problem, kidneys problem, heart problem ప్రవణన, లివర్ ఫంక్షనింగ్ ప్రాబ్లం ప్రవణన, ఇదో ప్రవణన గర్భిణీ ప్రవణ స్త్రీలకు కలుగుతున్నటువంటి ఆ రకమైన ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇది సకల విధములైనటువంటి ప్రాబ్లమ్స్, బీపీ కానీ షుగర్ కానీ ప్రవణ అన్ని నార్మల్ రిపోర్ట్స్ ఇప్పుడే బిడ్డలకు ప్రకటిస్తున్నాను. యేసు నామములో సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యం బిడ్డలు పొందుకుందురుగాక. ఆ బిడ్డల శరీరంలో ఉండి రోగాల్లాగా నటిస్తున్న సకల విధమైన దురాత్మలు యేసునామంలో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. బిడ్డలకి సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలను ప్రకటిస్తున్నాను. కుటుంబాల మధ్య సమాధానాన్ని ప్రకటిస్తున్నాను. బిడ్డలు లేచి గంతులు వేయనట్లుగా బిడ్డలు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. మరి ఈ దినమందు ఆయా రోడ్డు ప్రయాణ మార్గంలో ప్రయాణం లేకపోతే ఆయా రంగాల్లో ప్రయాణమై బయలుదేరి వెళ్తున్న సకల విధములైన బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచి ఉన్నటువంటి లూసిఫర్ సమూహం అంతటిని యేసు నామంలో కాల్చివేస్తున్నాం ప్రభా. బిడ్డలకి సురక్షితమైన క్షేమకరమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. మా సంఘాల్ని ప్రవణన చిచ్చులు పెడుతూ మా సంఘాలకి దైవ సేవకులకి మధ్య ప్రవణ భేదాభిప్రాయాలను కలుగజేస్తూ ప్రభానైనా ఇదిగో సేవని ఆటంకపరుస్తున్న సకల విధములైనటువంటి మత ప్రచారాలు కానివ్వండి, సకల విధములైనటువంటి దురాత్మలు కానివ్వండి, యేసునామంలో కాలిపోవును గాక.
నీ బిడ్డల్ని హింసిస్తున్న ప్రతి బిడ్డలు కూడా ప్రభువా ఇదిగో నీ బిడ్డల్ని ప్రభువా ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ఆ బిడ్డలకి ప్రభు తగిన పరిహారం నీవే చేయమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఎంతమంది అయితే బిడ్డలు ఈ దినమందు ప్రభువా నీ ఆత్మ కోసం తహతహలాడుతున్నారు, బిడ్డలకి కొలతలు లేని ప్రభువా ఆత్మను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డలకి నీవే సహాయాన్ని అనుగ్రహించండి ప్రభువా. ఆ బిడ్డల ప్రభువా తలల మీదకి ఇంకా ఆశీర్వాదాలు వచ్చునుగాక. ఆ బిడ్డలు చేస్తున్న ప్రతి పనిలో నీ సహాయం ఈ దినం ఉండునుగాక. ఆ బిడ్డలకు నూతన సంవత్సరం దయాకిరీటంగా అనుగ్రహించిన రీతిని బట్టి ఇంకనూ ఆ బిడ్డలు ఫలాభివృద్ధి చెంది నీలో ఎదుగుదురుగాక. మరి అదేవిధంగా ప్రభువా ఎంతమంది అయితే ప్రభువా ఈ దినమందు ప్రభువా ఇదిగో పరీక్షలు రాస్తుంటున్నారు, ఆ బిడ్డలకి నీవే తోడుగా ఉండి కాచి కాపాడండి ప్రభువా. నీవే చేపట్టి పరీక్షలు రాయించండి, మంచి రిజల్ట్స్ అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభువా. మరి అబ్రాడ్కి వెళ్ళాలని ప్రభువా, ఈ దేశం నుంచి, ఇండియా నుంచి ప్రభువా ఇతర దేశాలకు వెళ్ళాలని ప్రభువా ఆశపడుతున్న ప్రతి బిడ్డలకి ప్రభువా నీ చిత్తమైతే వారు కోరుకున్న రేవుకు వారు చేరున్నట్లుగా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డలు కూడా మంచి ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. కుటుంబ కలహాలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, కోర్టు కేసులతో ఎంతమంది అయితే బాధపడుతుంటున్నారో ఆ పరిస్థితులన్నిటి నుంచి ఇప్పుడే విడుదల ప్రకటిస్తాను. బిడ్డలకి సమాధానంతో బిడ్డలందరూ కుటుంబాలు సంతోషించి నీ సన్నిధిలో కనబడినట్లుగా బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దిన ఆశీర్వాదాలతో నీవు నింపండి. ఎంతమంది అయితే ఈ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంటున్నారో, లైక్ చేసి ఉంటున్నారు, ఈ వీడియోస్ని అనేక మందికి షేర్ చేసి ఉంటున్నారు, బిడ్డల మీ తరతరాల వరకు బిడ్డలు ఆశీర్వదింపబడుదురుగాక. సకల విధములైనటువంటి దురాత్మ సమూహాలు కుట్రలు పన్నుతూ ఎంతమందినైతే ప్రభువా లోబర్చుకోవాలని వారి జీవితాన్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నాయో వాడి కుయుక్తులన్నిటి నుంచి బిడ్డలను తప్పించి కుటుంబాలని అన్నిటినీ కాపాడి సంరక్షించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపం అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.